హాయ్ బాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా పెరోనిస్ డిసీజ్, అంగం అనేది వంకరగా ఉండే ప్రాబ్లంకి ఒక అద్భుతమైన గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. చాలామంది ఏంటంటే హార్డ్ కోర్ సెక్స్ చేయడం వల్ల బ్లడ్ అనేది క్లాట్ అయ్యి ఈ పైరోనిస్ డిసీజ్ అనే సమస్య గురి కావడం అనేది జరుగుతుంది. సో అలాంటి వారు ఈ చిట్కాను ఫాలో కండి. మీరు చూస్తున్నారు కదా, ఇది ఫ్లక్స్ సీడ్స్. ఈ ఫ్లక్స్ సీడ్స్ని మీరు కాస్తని తీసుకొని మిక్సీ జార్లో వేసి చూర్ణంలాగా చేసి పెట్టుకోండి. లేదంటే మీరు ఇలా రోల్ తీసుకొని రోట్లో వేసి ఇమీడియట్గా కూడా చూర్ణం చేసి పెట్టుకోండి. నేను మీకు ఇక్కడ ఆల్రెడీ మిక్సీ జార్లో వేసి చూర్ణం చేసి పెట్టుకున్నాను. సో దీన్ని ఒక వన్ టీ స్పూన్ మోతాదు వేసుకొని రోట్లో, తర్వాత ఇందులో కాస్తని నీళ్లు పోయండి. అంటే ఇది మీరు పేస్ట్ లాగా తయారు చేయాలి. కాస్త పేస్ట్ అనేది గట్టిగా ఉండేలా చూసుకోండి. చూడండి, ఇలా పేస్ట్ లాగా తయారు అయ్యాక దీన్ని మీరు ఈ అంగానికి తీసి ఇలా అప్లై చేయండి. ఎక్కడైతే ఈ పేరోనిస్ డిసీజ్ సమస్య ఉందో అక్కడ ఇలా దీన్ని అప్లై చేసి విడిచిపెట్టండి. దీన్ని మీరు రెగ్యులర్గా డైలీ వన్ అంటే ఒకసారి ఇలా అప్లై చేస్తూ ఉన్నారంటే ఇక్కడ రక్త ప్రసరణ అనేది సాఫీగా జరిగి ఆ క్లాట్ అనేది పూర్తిగా కరిగిపోవడం అనేది జరుగుతుంది. అంగం అనేది మళ్ళీ యథాస్థానానికి రావడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు గనక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.